బంధువులారా, ఈ అధ్యాయంలో ఒక శ్లోకము నేను చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. 16వ శ్లోకం ఇది అందరం తెలుసుకోవడం మంచిది. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. ఈ లోకంలో మనుషులు వారు భగవంతుని శరణు పొందేవాళ్ళు నాలుగు రకాలుగా ఉన్నారని చెప్తుంది ఈ శ్లోకం. మనుషులు అందరూ కూడా భగవంతుడు కోరుకుంటారు, తలుచుకుంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రకంగా తలుచుకుంటారు. ఎవరంటే ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్థార్థి, జ్ఞాని, నలుగురు. ఈ నలుగురు భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటారు. మిగిలిన వాళ్ళు సుఖభోగాల్లో తేలిపోతూ భగవంతుడు వాళ్ళకు అవసరం లేదు. ఎవరు ఆర్తుడు అంటే కష్టంలో ఉన్నవాడు, బాధలో ఉన్నవాడు, రోగంలో ఉన్నవాడు, అప్పుల్లో ఉన్నవాడు, ఇంకా ఏమైనా కావచ్చు, ఏదో ఒక రకమైన సంకటంలో ఉన్నవాడు. వాడు దేవుడా నువ్వే దిక్కు, నాకేదైనా చెయ్యి, నన్ను రక్షించు అని గుడుల చుట్టూ, గోపురాల చుట్టూ, యజ్ఞాల చుట్టూ, లేకపోతే భజనలు చేయడమో, ఉపవాసాలు ఉండడమో, దీక్షలు చేయడమో చేస్తారు వాడు. ఇప్పుడు ఆర్తులు ఎక్కువ ఉన్నారు లోకంలో. అందుకే ఫస్ట్ వాళ్ళ పేరు చెప్పారు ఇక్కడ. అంటే లోకంలో కష్టాలు వస్తేనే దేవుడు గుర్తుకొస్తాడు. కష్టాలు తీరి సుఖం వచ్చింది అనుకోండి, దేవుడు లేదు, దయ్యం లేదు, టైం లేదండి, బిజినెస్ చాలా ముఖ్యమైన పని ఉందండి అంటాడు వాడు. అదే అన్ని వ్యాపారం నష్టపోయి జీవితం మరి వ్యాపారం పూర్తిగా నాశనం అయిందనుకోండి, నెత్తి మీద గుడ్డేసుకొని గుళ్ళో కూర్చొని జపం చేస్తాడు. కాబట్టి డబ్బు ఉంటే భగవంతుని తలవడం చాలా కష్టం. కాబట్టి మొట్టమొదలు ఎవరు భగవంతుని గుర్తు చేస్తారంటే ఆర్తుడు, ఆర్తనాదం చేసేవాడు. దేవుడా ఎక్కడున్నావురా నాయనా, ఎన్ని పూజలు చేశాను, హోమంలో ఇన్ని నేతులు నెయ్యి ఆవులు పోసాను, నాకేమీ లేదు సుఖం, ఈ హోమం కరెక్టా కాదా, ఇట్లా నిలదీస్తారనమాట. కొంతమంది స్వామీజీలనే వచ్చి అడుగుతారు. పేపర్లో ఆ మధ్య చూసారా లేదు, ఎవడో ఒకడు జ్యోతిష పండితుడట, నీ కొడుకుకు ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి 20 లక్షలు 30 లక్షలు తీసుకున్నట్ట. తీసుకుంటే ఉద్యోగం రాలేదు, ఎగ్జామ్ రాశాడు, ఉద్యోగం రాలేదు. పోయి అడిగాడు, మరి నువ్వు చెప్పావు కదా జాతకం వస్తుందని తప్పకుండా 20 లక్షలు తీసుకున్నా ఉద్యోగం రాలేదు, నా డబ్బులు నాకు ఇయ్యి అన్నాడు. ఏమంటే ఇస్తాను, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను, ఏమేమో చెప్పి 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 విసిగెత్తిపోయాడు. వాడు తిరిగి తిరిగి విసిగెత్తిపోయాడు. ఈ మాయమాటలని అర్థమైపోయింది. ఒకరోజు వాడిని చంపి పారేస్తాడు. హైదరాబాద్లో జరిగింది.
హత్య జరిగిందనమాట. కాబట్టి మనిషిని నమ్మించి కష్టాల్లో ఉన్నప్పుడు నమ్మించవచ్చండి. కష్టాల్లో ఉన్నవాడు ఏది చెప్తే అది వింటూ ఉంటాడు. పోవా పో, అక్కడ ఆ గుట్టకు పో, నీకు అక్కడ మంచి అయిపోతుంది, నీ కష్టాలు పోతాయి, లేకపోతే ఫలానా గుండంలో మునుగు, లేకపోతే ఫలానా చోట స్వామీజీ దగ్గర పోయి ఆశీర్వాదం తీసుకో. మొన్న మేము పోతే ఎవరో చెప్తున్నారు హైదరాబాద్లో, స్వామీజీ మీరు అక్కడ వాళ్ళ ఇంట్లో హోమం చేస్తే మేము వచ్చాము, మాకు ఆశీర్వాదం ఇచ్చారు, మాకు సంతానం అయిందని. నీకు సంతానం అయితే నా తెలివే ఉందమ్మా, అక్కడ నా గొప్పేం లేదు, ఏదో భగవంతుడు ఏదో ఆశీర్వాదం ఇచ్చాడు, మా మంత్రం చదివాము, మంచి జరగాలని కోరుకున్నాము, అది భగవంతుని యొక్క లీల, నీ భక్తి అని నేను చెప్పాను. అలాగా ఎక్కడెక్కడో తిరుగుతుంటారు, ఇక కష్టాలు వస్తే తీరిపోవాలని చెప్పేసి. అది కూడా తొందరగా తీరాలి, మళ్ళీ సమయం పట్టొద్దు, మరి చిటికేస్తే జరిగిపోవాలి, తాయెత్తు కట్టాలి, మంత్రం వేయాలి, ఏదో ఒకటి చేయాలి అని ఇటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారండి. వాళ్ళు కష్టాలు పోవాలంటే నేను ఒకసారి ఇలాగే తీసుకొచ్చాడు. ఈయన భీమగల్ నుంచి భూమేశన్ వస్తూ ఉంటాడు. వాళ్ళ బంధువులు కుటుంబం అంతా కష్టాల్లో ఉందని ఒక 2 నెలల కింద కార్తీక మాసంలో తీసుకొచ్చారు, పౌర్ణమికి వచ్చారు వాళ్ళు, అంతకుముందే వచ్చినట్టున్నారు. ఇంకా వాళ్ళకి చెప్పాము మేము, ఇట్లా కష్టాలన్నీ చెప్పుకున్నారు. చెప్పుకుంటే ఇలా 40 రోజులు దీక్ష చేయండి అమ్మా, ఇలా ఉండండి, ఇలా చేయండి అని చెప్పాను. మాంసాహారం తినకూడదు, రోజుకు ఆయన ఎన్నో సిగరెట్లు తాగుతాడట, మందు తాగుతా, అన్నీ ఉన్నాయి అలవాట్లు, అన్నీ మానేసుకుని 40 రోజులు మానేయండి అమ్మా, మీకు మంచి జరుగుతుందంటే 4 రోజులు అయింది, అంతా వదిలేసుకున్నారు. అలాగా తొందరగా అయిపోవాలి, కష్టపడకుండా కష్టాలు పోవాలి, తేలికగా జరిగిపోవాలి, అటువంటి దారి ఉందా అని వస్తారు చాలామంది. అటువంటి వాళ్ళ కోసం దొంగ స్వాములు, దొంగ బాబాలు బోలెడు మంది ఉన్నారు. వాళ్ళు ఏమి చేయరు, మీ దగ్గర 100 రూపాయలు తీసుకుంటారు, లేదా 500 తీసుకుంటారు, తాయెత్తు కడతారు, జరుగుతుంది పో అంటాడు. జరిగినా జరగకపోయినా నష్టమే ఉంది అక్కడ, 500 పోయాయి అనుకుంటాడు, 100 పోయాయి అనుకుంటాడు. అట్లా రోజుకు ఒక 50 మందికి తాయెత్తు కడితే ఎంత వస్తుంది? 5,000 వస్తాయి, సరిపోతుంది కదా, చాలు కదా. వాడు 500 కదా కట్టింది, 100 రూపాయలు తాయెత్తు కట్టింది, 100 పోయిందని వాడు అనుకుంటాడు. వీడు రోజుకు 5,000 50,000 సంపాదిస్తూ ఉన్నాడు. అట్లా చాలా మంది తమ కష్టాలు పోవడానికి తపస్సు చేయాలి, సేవ చేయాలి అనే దాన్ని మాత్రం నమ్మరు. ఇక్కడికి వచ్చి సేవ నేను చెప్పాను, ఇది స్టార్ట్ కాకముందే చెప్పాను నేను, 18 రోజులు జరుగుతుంది, మీకు ఏ రోగం ఉన్నా ఏ కష్టం ఉన్నా 18 రోజులు ఇక్కడే ఉండండి, పాల్గొనండి, మీకు చేతనైన సేవ చేయండి, మీరు పైసా ఇవ్వకపోయినా పర్వాలేదు, ఉండండి, మీ కష్టాలన్నీ పోతాయి గ్యారంటీ అని చెప్పాను. కానీ వచ్చేవాడు లేడు. ఎందుకంటే ఆ 18 రోజులు ఎవడాలి, చిటికలో అయిపోవాలి, మాకు తొందరగా అయిపోవాలి అని. ఈ రకంగా ఆర్తులు అంటే ఈ కలియుగ ఆర్తులు అలా ఉన్నారు, కలియుగ భక్తులు. బట్టి కష్టాల్లో ఉన్నవాడు మొట్టమొదటి భగవంతుని గుర్తు చేస్తాడు. తర్వాత జిజ్ఞాసు అన్నారు. జిజ్ఞాసు అంటే భగవంతుని తెలుసుకోవాలి అనే కోరిక ఉన్నటువంటి వ్యక్తి.
అంటే ఈ పుణ్యం ఏంటి, పాపం ఏంటి, స్వర్గం ఏంటి, మోక్షం ఏంటి, దేవుడు ఉన్నాడా లేడా, దయ్యాలు ఉన్నాయా, ఈ జన్మేంటి, ఈ పుట్టుకేంటి, సావడం ఏంటి, ఆడ ఏంటి, మొగేంటి, ఇవన్నీ ఆలోచనలు వచ్చి దేవుడు ఉన్నాడా లేడా అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సత్సంగం చేస్తాడు, ధ్యానం చేస్తాడు, పుస్తకాలు చదువుతాడు. వీళ్ళను జిజ్ఞాసులు అంటారు. వీళ్ళు కూడా ఉన్నారు, బాగానే ఉన్నారు. తర్వాత అర్థార్థి. అర్థార్థి అంటే ఏదో ఒక కోరికతోటి భగవంతుని దగ్గరికి పోయేవాడు. నాకు పిల్లలు లేరు దేవుడా, నాకు పిల్లలు ఇవ్వని ఒకడు పోతాడు. నాకు అందరూ ఒక పిల్లలే పుడుతున్నారు, ఒక ఆడపిల్లని ఇవ్వు దేవుడా అని ఒకడు పోతాడు. ఇంకొకడేమో నాకు కొడుకు ఉద్యోగం రావాలంటాడు, ఇంకొకడు వ్యాపారం పెరగాలంటాడు. ఈ విధంగా కోరికలతోటి వెళ్ళేవాడు, వాళ్ళను అర్థార్థి అంటారు. వీళ్ళు కూడా బాగా ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. మొక్కుకుంటే మొక్కుకోవయ్యా, అక్కడ పో, మొక్కుకుంటే అయిపోతుంది, అక్కడ పో అని చెప్తుంటారు. వాడు 10 మందిలో నలుగురికి జరిగినా సరే నలుగురు పోయి నలుగురు మందికి చెప్తారు. ఆ విధంగా మరి భగవంతుని శరణ్యం కోరుతూ ఉంటారు. ఈ ప్రయోజనము ఏదో ఒక ప్రయోజనం కోసం మరి పోయేవాడు. తర్వాత నాలుగో వ్యక్తి జ్ఞాని. జ్ఞాని అంటే కేవలం నాకు భగవంతుడు తప్ప, మోక్షము తప్ప ఇంకేమీ వద్దు, ఏ సుఖము వద్దు అని కోరుకునేవాడు. వాడికి ఏమిటంటే ఎప్పుడూ కూడా ఆరోగ్యం ఇవ్వు భగవంతుడా, నీ నామస్మరణ చేసుకుంటాను, నువ్వు చెప్పిన కార్యక్రమాలు చేసుకుంటాను నేను, నాకు ఇంకేమీ వద్దు, ఏదో ఒక పూట అన్నం తింటే అరిగేటట్టు నాకు జీర్ణశక్తి చాలు అని భక్తుడు ఏంటంటే ఎక్కువ ఏం కోరుకోడు. ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం, ఎంత పెద్దగా ఇక్కడ ఉన్నాం, ఇదంతా మేము పొందుతున్నాం ఇక్కడ పడి, ఏం అవసరమా ఇది? హైదరాబాద్లో 4 రూములు ఉండేవి, అపార్ట్మెంట్లో హాయిగా ఉండేవాడు. ఇంత ఇచ్చాడు భగవంతుడు అంటే ఇదంతా మా కోసం కాదు కదా, వచ్చే భక్తుల కోసం ఇది. కాబట్టి భక్తుడికి ఏమిటంటే ఎంత ఉంటే అంతలోనే సరిపోతుంది. ఒక్క జత బట్టలు చాలు, ఒక 6 అడుగుల నేల చాలు, ఒక పూట భోజనం చాలు. మహర్షి దయానందుడికి ఒకటే జత బట్టలు ఉండేవాట. బట్టలు అంటే కౌపీనం, కౌపీనము గోచి అంటాం తెలుగులో. ఒకటే ఉండేదైనా సన్యాసి ఒక్కటే ఏం చేసేదంటే పొద్దున్నే 3ంటికి లేచి చెరువు దగ్గరకు నది దగ్గరకు పోయి స్నానం చేసుకొని ఆ ఒక్కటి కాస్త ఆరవేసుకొని అది గంటలో ఆరిపోతున్న తర్వాత అది కట్టుకొని మళ్ళీ వచ్చేవాడు. రెండో జత లేదైనా ఒకటే. ఇప్పుడు అలా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా స్వామీజీ? మాకైతే బట్టలు తెచ్చిస్తూ ఉంటారు. ఎందుకని మా బట్టలు దేవుని బోలెడు ఉన్నాయి అక్కడ మూల పడి ఉన్నాయని చెప్తుంటా. ఉన్న బట్టలే వేసుకోవట్లేదండి, వద్దు బట్టలు డబ్బులు ఇస్తే ఇంకా దేనికైనా ధర్మకార్యాలకు ఉపయోగపడతాయని చెప్తుంటా. బట్ కొంతమంది స్వామీలు ఉన్నారు, పొద్దున ఒక డ్రెస్సు, మధ్యాహ్నం ఒక డ్రెస్సు, స్వామి సాయంత్రం ఒక డ్రెస్సు, మళ్ళీ మేకప్లు, ఉంగరాలు, బొంగరాలు, లాకెట్లు, నామాలు, అడ్డనామాలు, నిలునామాలు ఎంత వేషం వేస్తుంటారంటే వాళ్ళ పేరు నేను చెప్పాను, వాళ్ళు బోలెడు మంది ఉన్నారు, కావాలంటే వ్యక్తిగతంగా చెప్తా వాళ్ళు ఎవరో అనేది. కాబట్టి అలాంటి వాళ్లకు ఎంత ఇష్టమో, ఎంత అట్రాక్షన్ జనాలు. స్వామీజీ మీరు కూడా మేకప్ చేసుకోండి, పెద్ద బొట్టు పెట్టండి, మీరు ఉంగరాలు పెట్టుకోండి, మేము తెచ్చిస్తాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ వేషాలు ఎందుకంటే గురిడి కొట్టించడానికి, మోసం చేయడానికి, నిజం చెప్పడానికి ఏ వేషం అవసరం లేదండి. తల్లి ఏ వేషం వేసుకొని పిల్లవాడిని పెంచుతుంది చెప్పండి? తల్లి వేషంతోనే పెంచుతుంది, అదే నిజం. అలాగే గురువు కూడా తన నిజ రూపంతో ప్రజలందరికీ బోధించాలి తప్ప వేషాలు వేసుకొని చెప్పాల్సిన పని లేదు అని నేను అనుకుంటా. కాబట్టి నాలుగవ వ్యక్తి జ్ఞానవంతుడు. జ్ఞానవంతుడు ఎప్పుడూ కూడా భగవంతుని మీదనే మనస్సు ఉంటుంది. కాబట్టి అతడు భగవంతుడా నాకు నీ యొక్క అనుగ్రహం ఇవ్వు, నీ ఆనందం ఇవ్వు, నాకు ఇంకేమీ వద్దు అంటాడు. వద్దు అంటే భగవంతుడు వదిలిపెడతాడా? అన్నీ ఇస్తాడు, కానీ ఇతను కోరుకోడు, కానీ అవన్నీ వస్తాయి. కోరుకునేది ఒకటే, భగవంతుడు కావాలి. భార్య ఏం కోరుకుంటుంది? ఉత్తమ భార్య, ఒక పతివ్రత. ఏమండి మీరు బాగుంటే చాలండి, నాకు ఇంకేం వద్దండి, మీరు మాకు పచ్చగా ఉండాలి, చల్లగా ఆరోగ్యంగా ఉంటేనే నేను ఉండేదండి నాకు అంటే వదిలేస్తాడు భర్త. నన్ను కోరుకుంది కాబట్టి ఇంకా వేరే ఏమి ఇవ్వనని ఊరుకోడు, అన్ని సౌకర్యాలు అన్ని వసతులు ఇచ్చేస్తాడు. అలాగే భగవంతుడు కూడా నా ఒక్కడే కాదు, నాకు భగవంతుడే, నాకు ఇంకేమవుతుంది అనుకుంటే వాడికి అన్నీ ఇస్తాడు. కానీ వాడు అవన్నీ పట్టించుకోడు. భక్తుడు వాటి మీద వ్యామోహం ఉండదు, వాడుకుంటాడు, వదిలేస్తాడు, అంతవరకే. కాబట్టి ఈ నాలుగు రకాలైన వ్యక్తులు భగవంతుని ఆశ్రయిస్తారు అన్నారు. ఒకరు కష్టాల్లో ఉన్న వ్యక్తి, ఒకడు తెలుసుకోవాలి, ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలనే ప్రయత్నం చేసే వ్యక్తి, మరొకరు ఏదో ఒక కోరికతోటి తన జీవితంలో లోటును భర్తీ చేసుకోవడానికి భగవంతుని ఆశ్రయిస్తారు. నాలుగో వ్యక్తి ఇవేమీ అవసరం లేదు, కేవలము దైవ ఆనందము మాత్రమే కావాలి, పరమశాంతి మాత్రమే కావాలి అని ఈ రకంగా నాలుగు మనుషులు ఉన్నారు. వీళ్ళంతా సుకృతినహ అంటున్నాడు. సుకృతినహ అంటే పుణ్యాత్ములేనట వీళ్ళు. పుణ్యాత్ముడు కాబట్టి వాడు కష్టాలు వస్తే దేవుణ్ణి తలుచుకుంటున్నారు. మరి కొంతమంది కష్టాలు వస్తే దేవుడు లేడు, దయ్యం లేదు, ఏం లేదు, వాడు ఏం చేస్తాడు? బార్ షాప్ పోవాలి, సీసాలు తెచ్చుకోవాలి, తాగాలి. ఎందుకు తాగుతున్నావే? నాకు కష్టాలు వచ్చినాయండి, అప్పులు వచ్చాయి, వ్యాపారంలో నష్టం వచ్చింది, అందుకే తాగుతున్నా అంటాడు. మరి దేవుణ్ణి తలుచుకోవచ్చు కదా అంటే తలుచుకోడు, వాడు పాపాత్ముడే. కష్టాలు వచ్చినప్పుడు కూడా ఇటువంటివి చేయకుండా భగవంతున్నే ఎవరు స్మరిస్తాడో వాడు పుణ్యాత్ముడే. అందుకే శ్లోకం మనకు చెప్తుంది సుకృతినహ అంటే పుణ్యాత్ములు అని చెప్తుంది. చాలామంది ఈ మధ్య ఈ రోగం బాగా పెరిగిపోయింది. ఏదైనా కష్టం వస్తే, బాధ వస్తే, రోగం వస్తే, అప్పులు వస్తే, సొప్పులు వస్తే, వ్యాపారం నష్టం, లేదా పంట పండలేదు, పంట ఎండిపోయింది, వరదలు వచ్చేసాయి, అప్పుడు ఏం చేస్తాడు వాడు? ఆ పురుగుల మందు తాగి చస్తున్నారు, లేకపోతే ఈ మద్యపానం చేస్తున్నారు, ఇంకేదో ఇంకేదో అన్ని పనులు పాడు పనులు చేస్తూ ఉన్నారు. కానీ భగవంతుని నామము తలుచుకుంటే నాకు శాంతి దొరుకుతుందని ఎవరికి నమ్మకం లేదు. పైసా ఖర్చు లేని పని. పేదవాళ్లకు నిజమైనటువంటి పెన్నిది ఏమిటి అంటే భగవంతుడే. భగవంతుడు ఓం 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 అనుకుంటే ఏమొచ్చేది? ఏం నష్టమేముంది? ఏమైనా ఖర్చు అయిపోతుందా? ఎవరైనా కొడుతున్నాడా, తిడుతున్నాడా? కానీ వాడు అన్నాడు, మందు తాగుతాడు, గుట్కాలు తింటాడు. ఈ మధ్య మత్తు పదార్థాలు తింటున్నారు, గంజాయి, నల్ల మందు ఇవన్నీ తింటున్నారు. ఎందుకంటే కష్టాలు మర్చిపోవడానికి, బాధలు మర్చిపోవడానికి. మరి భగవంతుని తలుచుకున్న వాడు కూడా బాధలు మర్చిపోతాడు, కానీ పైసా ఖర్చు లేదు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు, గంట, 2 గంటలు, 3 గంటలు అయింది. మీకు ఏమైనా గుర్తుకొస్తున్నాయా? ఇల్లు, వాకిలి, కష్టాలు, బాధలు, దుఃఖాలు లేని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఎవరికి ఉండే దుఃఖం వాళ్ళకుంది, ఎవరికి ఉండే కష్టం వాళ్ళకుంది. కానీ ఈ సమయంలో 3 గంటలు మర్చిపోయా. మందు తాగితే 3 గంటలు నిషా ఉంటుంది, 3 గంటలు మర్చిపోతావు, అప్పుడు కూడా మర్చిపోతావు. కానీ అక్కడ డబ్బు ఖర్చు అవుతుంది. రెండవది తర్వాత రోగాలు వస్తాయి. ఇక్కడ డబ్బు ఖర్చు అవ్వడం లేదు, రోగాలు రావు, మనసు ప్రశాంతమైపోతుంది. 3 గంటలు మనం కూర్చుంటే ఇంటికి పోయాక 30 గంటలు ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. మరి ఇది బాగుందా అది బాగుందా ఆలోచించుకోవాలి. ఎక్కడ పోయినా సారా దుకాణాలు, మందు దుకాణాలు, ఎక్కడ చూసినా మాంసాహారము ఇంటికే తెచ్చిస్తాం మేము. కోడి అంకాపూర్ చికెన్ ఫేమస్. మేము హైదరాబాద్ వెళితే ఎవరినైనా మీరు ఎక్కడ స్వామీజీ, మీరు ఎక్కడ? మేము అంకాపూర్లో అండి ఆశ్రమంలో. అంకాపూర్ ఇది అంకాపూర్ చికెన్ అంటారు, అదే కదా అదే కదా అదే కదా. అదేనయ్యా, మాకు అది సంబంధం లేదు, దాని ఎక్కడో ఉంటాయి ఆ షాపులు, మాది ఊరవతలు ఉంటుంది ఆశ్రమం అని చెప్తూ ఉంటాం. అట్లా అంకాపూర్ అంటే చికెన్ ఫేమస్ అయిపోయింది. అంకాపూర్ అంటే ఆశ్రమం ఫేమస్ అయినప్పుడు అప్పుడు నిజంగా నిజమైన పేరు ఈ ఊరికి వచ్చినట్టు. అంకాపూర్ అంటే ఆశ్రమం అంటే పలానా స్వామీజీ ఉంటారు, బాగా చెప్తుంటారు, హోమాలు జరుగుతుంటాయని జనాలు ఎప్పుడైతే చెప్పుకుంటారో, ఈ చికెన్ మర్చిపోతారో అప్పుడు ఈ ఊరికి నిజమైన పేరు వచ్చినట్టని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ లంకలో సీతమ్మ వచ్చి పడ్డట్టు మేము ఇక్కడ వచ్చి పడ్డాము. కానీ ఆ లంకలో కూడా మరి ఆ సీతమ్మకు సహాయం చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అందరూ రాక్షసులే లేరు. అట్లా ఇక్కడ మరి అనేక మంది రైతులు, మరి వ్యాపారులు, సంసారులు మాకు సహాయం చేస్తున్నారు. ఎక్కువ మంది లేకపోవచ్చు, కొంతమంది కావచ్చు, కానీ దానివల్ల కార్యక్రమాలు అయితే సజావుగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా మంచి చెడు రెండూ ఉంటాయి. కేవలం మంచి వాళ్ళు, కేవలం చెడ్డవాళ్ళు ఏ ఊళ్ళో కూడా ఉండరు, ఏ కులంలో కూడా ఉండరు. కాబట్టి ప్రతి కులంలో మంచి చెడు ఉంటారు, ప్రతి ఊళ్ళో మంచి చెడు ఉంటారు. ఆ మంచిని పెంచడానికి, చెడును తుంచడానికి ఈ కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాము. మరి భగవంతుడు మనకి ఇలాగా కార్యక్షేత్రాన్ని కల్పించాడు. పో ఇక్కడ ఉండు, అంకాపూర్కి వెళ్ళు, అక్కడ నీ డ్యూటీ చేసుకో అని ఇక్కడ తెచ్చి పడేశాడు. అది మనం అనుకున్నది కాదు, ఇలా అవుతుందని మాకు తెలియదు. ఇంకా భగవంతుని యొక్క ఆజ్ఞ కాబట్టి మనం ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. కనుక భగవంతుడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోని వాడు పుణ్యాత్ముడు. కాబట్టి కష్టాలు వచ్చిన వాడు తెలుసుకోవాలి, ఆత్మతత్వాలని తెలుసుకోవాలనుకునేవాడు అలాగే ఏదో ఒక ప్రయోజనము కోరిక నెరవేరాలని భగవంతుని ఆశ్రయించేవాడు జ్ఞానవంతుడు, విద్వాంసుడు, పండితుడు. వీళ్ళంతా కూడా పుణ్యాత్ములే అన్నారు. కాబట్టి పిల్ల పెళ్లి కాలేదు, లేకపోతే ఉద్యోగం రాలేదు అని చెప్పేసి ఎక్కడో బ్రోకర్ల దగ్గరికి పోయి, ఏజెంట్ల దగ్గరికి పోయి వాటి డబ్బులు ఇచ్చి వీడికి లంచాలు ఇచ్చి ప్రయత్నం చేసేవాళ్ళు లేరా? ఉన్నారు. కానీ ఇలాంటి ప్రయత్నాలు చేయకుండా భగవంతుడా నువ్వే శరణ్యము, మా కూతురు పెళ్లి కుదిరేటట్టు చెయ్యని భగవంతుని వేడుకోవడము, భజన చేయడము, దీక్ష చేయడము, ఏదో ఒకటి చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా బుద్ధిమంతులు, పుణ్యాత్ముల కిందే లెక్క. కానీ భగవంతుడు అందరి కోరికలు నెరవేరుస్తున్నాడు. నువ్వు ఇప్పుడు కష్టాలు వస్తే నన్ను తలుచుకుంటున్నావు, ఇంతకుముందు ఏమైంది? ఇంతకుముందు ఇంత సుఖంగా ఉన్నావు, అప్పుడు తలుచుకున్నావు నన్ను? ఇప్పుడు కష్టం రాగానే నేను గుర్తుకొచ్చినా నిలదీయడం లేదు. ఎప్పుడు తలుచుకున్నా సరే అప్పుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు తప్ప పాత జీవితాన్ని గుర్తు చేయట్లేదు. అది భగవంతుని యొక్క గొప్పతనం. అది మనమైతేనా ఏమైతే మంచి 20 ఏళ్ళు మంచి సుఖంగా బతికినా ఇప్పుడు వ్యాపారంలో నష్టం రాగానే ఇప్పుడు ఇంటికి వచ్చినావు, ఇప్పుడు కనబడ్డామా మీ కళ్ళకు అని మనం అంటాం. కానీ భగవంతుడు అట్లా అన్నాడు. నువ్వు కష్టంలో వేడుకున్నా సరే నిజంగా నువ్వు అంకితమై వేడుకుంటే భగవంతుడు అనుగ్రహిస్తాడు. అలాగే కోరికల కోసం ఆశ్రయించినా సరేలే కోరికలు తీర్చుకో అని వదిలేస్తాడు. అలాగే నిజంగా భగవంతుడే కావాలంటే కూడా అనుగ్రహిస్తాడు తప్ప నువ్వు అప్పుడెందుకు చేయలేదు, ఇప్పుడెందుకు వచ్చావు, మరి ఎందుకు నాకు ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదని ఈ రకంగా కాల్చుకొని తినడు. అంటే శాడిస్ట్ కాదన్నమాట దేవుడు. మనుషులు మాత్రం శాడిస్టులు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే భగవంతుని ఏదో ఒక రూపం లోపల ఎప్పుడైనా స్మరించే వాడికి నాశనము లేదు, దుఃఖం అనేది లేదు అని మనం తెలుసుకోవాలి. ఇంకా మేము ఇక్కడ ఈ కార్యక్షేత్రం ఇక్కడికి వచ్చాము, ఇదంతా జరుగుతుంది అంటే ఏదో మా తెలియని మేమైతే అనుకోవట్లేదు. ఏదో భగవంతుని యొక్క ఆదేశము, అతని యొక్క అనుగ్రహము విచిత్ర విచిత్రాలుగా ఉంటుంది. అందులో భాగంగానే మనం ఇక్కడికి వచ్చాము. మరి ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్నప్పటికీ కూడా నన్ను ఒకరిద్దరు అన్నారు, స్వామీజీ మీరు 5 ఏళ్ల కింద మమ్మల్ని అడిగారు, అసలు 10 ఏళ్ల కింద అడిగి ఉంటే మీకు 5 ఎకరాలు 3 ఎకరాలు కూడా మేము ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు భూములు రేట్లు పెరిగిపోయాయి, మీరు ఎన్నేళ్ల నుంచి పరిచయం ఉంది కదా అంతా అప్పుడెందుకు అడగలేదు అన్నారు. అంటే అప్పుడు ఆలోచన రాలేదు, మరి ఇప్పుడు ఆలోచన వచ్చింది, దానికి ఎవరు ఏం చేస్తాం. కాబట్టి సరే ఏదో ఒకటి ఆలోచన వచ్చినందుకు మరి అది కార్యరూపం కూడా ధరించింది. కాబట్టి మరి మనము ఎంత స్థలం ఉంది, ఎంత పెద్ద ఆశ్రమం అనేది కాకుండా ఎన్ని పనులు జరుగుతున్నాయి, ఎంతమందికి జ్ఞానోదయం అవుతుంది, ఎంతమంది పాల్గొంటున్నారు, ఎంతమంది జీవితాలు బాగుపడుతున్నాయి అనేది ముఖ్యమైన విషయం. కాబట్టి మీరందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా 12 రోజులు, అంటే 17 అంటే ఇంకా 11 రోజులు ఉంది కార్యక్రమం. మరి 11 రోజులు కూడా యథాశక్తి మీకు వీలున్నప్పుడు, తీరినప్పుడు, ఓపిక ఉన్నప్పుడు ఇటు వచ్చి మీ శరీరాన్ని ఆ కుర్చీలో పడేసి అలా కాసేపు కూర్చోండి. మధ్య మధ్యలో పడుకున్నా పర్వాలేదు, మొత్తం గుడ్లప్పగించి వినుకుంటూ కూర్చోమని మేము చెప్పాం. మీకు ఓపుకున్నప్పుడు వినండి, ఓపిక లేకుండా పడుకోండి. ఈ అమ్మగారే అనుకుంటా మొన్న కిషన్ శ్రీమతి గారు, ఈ అమ్మగారు వచ్చారు, వాళ్ళ ఆయన శ్రీ కిషన్ వచ్చారు. అమ్మ మీరు ఎప్పుడు రాలేదు రండి అమ్మ అని నేను చెప్పాను. మేము బీడీలు చేసుకుంటానండి, బీడీలు చేసుకుంటే మాకు కుదరదు అంటే నన్ను ఇక్కడికే వచ్చి చేసుకోమ్మా, బీడీలు చేసుకుంటూ విను, నీ పని నీకు అవుతుంది, మా పని మాకు అవుతుంది, నాలుగు మాటలు చెవిలో పడతాయి, నువ్వు కష్టపడి నీ పని నువ్వు చేసుకుంటున్నావు, తప్పేం కాదమ్మా అని చెప్పాను నేను. అట్లా ప్రతి ఒక్కరు ఊళ్ళో నేను చూశాను, ఆ పాత ఊళ్ళో చాలా మంది అరుగుల మీద కూర్చొని బీడీలు చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చి చేసుకోండి, మీరు మీ పనేదో ఇక్కడ చేసుకోండి. ఎక్కడ చేసుకుంటే ఏంటి, మనము కొన్ని మాటలు చెవిలో పడతాయి, తప్పకుండా మనకు ప్రశాంతతను కలిగిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకంగా పాల్గొనే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. ఇతరులకు కూడా మీరు తెలియజెప్పండి. ఇక్కడ కరపత్రాలు ఉన్నాయి, కావాలంటే పంచిపెట్టండి. ప్రతి ఒక్కరూ ఈ కులము ఆ కులము, ఈ వ్యక్తి ఆ వ్యక్తి అని కాకుండా ప్రతి ఒక్కరూ పాల్గొనండి. 18 రోజుల్లో నేను ఒక్కరోజైనా రాగలిగాను అని ఊళ్ళో ప్రతి ఒక్కరూ చెప్పగలగాలి అని నేను అనుకుంటున్నాను. ఇంతమంది ఉన్నారు కదా, ఒక్కరోజు వచ్చిపో, ఒక గంట సేపు వచ్చిపో, ఒక అరగంట సేపు వచ్చిపో, వస్తే అరగంట సేపు వచ్చినా 18 రోజుల్లో అరగంట సేపు నేను వచ్చాను చెప్పుకోవడానికి వీలుంటుంది. కాబట్టి మరి ఆ రకమైన ప్రయత్నము చేస్తారని, వారికి అటువంటి ప్రేరణ దొరుకుతుందని ఆశిద్దాము. ఓం నమస్తే.